మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని వెలికట్టే గ్రామ శివారులో గల టిక్యా తండా మరియు పెద్ద మాంగ్య తండాలలో శుక్రవారం పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డిల ఆదేశానుసారం కాంగ్రెస్ ముఖ్య కార్యకర్త సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మండల పార్టీ అధ్యక్షులు సుంచు సంతోష్ పాల్గొని తండాలలో ఉన్నటువంటి వివిధ ప్రజా సమస్యలపై చర్చించి సమీక్షించడం జరిగింది. ఈ సందర్భంగా సంతోష్ మాట్లాడుతూ తొర్రూరు మండలంలోని వెలికట్టే గ్రామ శివారులో గల టీక్యా తండా మరియు పెద్ద మాంగ్య తండాలలో నెలకొనబడి ఉన్నటువంటి ప్రజా సమస్యలను ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డిల దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని పేర్కొంటూ తండాల అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని అన్నారు. తదనంతరం పెద్ద మాంగ్య తండాలలోని కెనాల్ కాల్వను తండాకు చెందిన రైతులతో కలిసి సంతోష్ పరిశీలించి కాల్వ నీటికి సంబంధించిన విషయాలను ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డిలతో దృష్టికి తీసుకెళ్తానన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు జాటోత్ రవి నాయక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు సురేష్, సంతోష్, రాములు తదితరులు పాల్గొన్నారు.
బ్రేక్ అవుతా ఇక్కడ బ్రేక్ అయిపోవాలి. నేరుగా పోతాను, నేరుగా తెగిపోతాను, పోతాను నా దాంట్లోకి వెళ్ళిపోతాను. అట్లా పోతున్నాయి. నా మిషన్ భగీరథ పని చేసిండు. మామూలుగా.
గత ముప్పై సంవత్సరాల నుంచి మన పాలకుర్తి నియోజకవర్గం వెనుకబడిపోయింది. కారణం ఏంటంటే ఈ దయాకర్ రావు ఇక్కడ పరిపాలన చేయడం ఓన్లీ వచ్చి కొబ్బరికాయలు కొట్టుడు ఇట్లా పోవుడే తప్ప ఏ గ్రామంలో చూసినా ఏ తండాలో చూసినా ఎక్కడ వేసినా కొంగడ అక్కడ ఉన్నట్టే అభివృద్ధి లేదు. ఇప్పుడు మన మేడము ఝాన్సీ, మన పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు మరియు మన ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు మన నియోజకవర్గ ఇన్ఛార్జి, వీరి యొక్క ఆదేశానుసారం ఇప్పుడు మన పాలకుర్తి నియోజకవర్గం ఖచ్చితంగా అభివృద్ధి పదంలో పోతుంది. వాళ్ళు మనకు మేడం వాళ్ళు ఇక్కడ పోటీ చేసి దయాకర్ రావును అంత కరడుగట్టిన దయాకర్ రావును ఓడగొట్టడం మన అదృష్టం. వాళ్ళు ఇక్కడ రావడం మన అదృష్టం. వాళ్ళు ఇంతకుముందు స్వచ్ఛంద కార్యక్రమాలు చేసిర్రు. ఇప్పుడు గ్రామాల మీద ఈ యొక్క పాలకుర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుంచాలన్నటువంటి భావంతో ఇవాళ అన్ని గ్రామాలలో గ్రామ సభలు పెట్టి ఆ విలేజ్లో ఉన్నటువంటి సమస్యలను, ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు అన్నింటినీ పరిగణలోకి తీసుకొని అక్కడికే అధికారులు పిలిపించి అక్కడనే నెరవేర్చే విధంగా ఇవాళ మన యంగ్ అండ్ డైనమిక్ మన ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమం తీసుకొని ముందుకు పోతారు. దానిలో భాగంగా తండాలు, గ్రామాలు మనం అందరం భాగస్వామ్యమై ఈ పాలకుర్తి నియోజకవర్గ అభివృద్ధి కోసం మనం కూడా పాటుపడాలని తెలియజేస్తూ, ఇక్కడ ఈ తండాలో ఉన్నటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మహిళన్న వీరందరి సహకారంతో మీ అందరినీ కూర్చుండబెట్టి కమిటీగా ఏర్పాటు చేసి మన గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి, మన సమస్యలు ఫస్ట్ సాల్వ్ చేసుకుందాము అనే ఆలోచనతోటి ఇవాళ కూర్చొని మాట్లాడడం ఇది ఒక శోచనీయ మంచి శుభపరిణామం. కాబట్టి ఇప్పటికైనా మనం ఐక్యతగా ఉంటే మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకోవచ్చు. మనం కావలసినటువంటి సమస్యలను మన మేడం అయినటువంటి మన ఎమ్మెల్యే గారికి, మన ఝాన్సీ మేడం గారికి, మన నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ మేడం గారికి తెలియపరుస్తూ మనం అభివృద్ధి చేసుకోవచ్చని తెలియపరుస్తూ ముగిస్తున్నాం.